ఆహాహా ఓహో ఆహాహా ఓహో.
నమస్కారం. దక్షిణేశ్వరం శ్రీరామకృష్ణ వారి గదిలో శశిధర పండితుడికి శ్రీరామకృష్ణ వారికి సంభాషణ జరుగుతోంది. శ్రీరామకృష్ణ వారు శశిధర్తో మాట్లాడుతూ ఉండగా శ్రీరామకృష్ణ వారిని శశిధర పండితుడు అడిగాడు, అయ్యా మీకు కూడా విచారణ బుద్ధి ఉండేదా అని. అందుకు శ్రీరామకృష్ణ వారు ఇది వరలో ఉండేది అని చెప్పారు. అందుకు శశిధర పండితుడు, అయ్యా అది ఎలా తొలగిపోయింది? మాకు కూడా తొలగిపోయేలా కొంచెం ధైర్యం నూరిపోయండి అన్నాడు. అందుకు రామకృష్ణ వారు, అది ఎలాగో పోయింది అన్నారు. అని కాసేపు మౌనంగా ఉన్న తర్వాత ఆయన ఇలా చెప్తున్నారు, భగవంతుడు కల్పతరువు, ఆయన దగ్గరికి వెళ్ళి ఏది అర్థిస్తే అది ఇస్తాడు. భగవంతుణ్ణి ప్రార్థించాలి, ఆయన్ని అర్థించాలి. ఆయన సృష్టి అనంతమైంది. ఆ సృష్టి యొక్క విశేషాలను గురించే తెలుసుకోవాల్సిన అవసరం నాకేముంది? ఇప్పుడు యదుమల్లిక చాలా సంపన్నుడు, అతనికి ఎన్ని ఇళ్ళున్నాయి, ఎన్ని కంపెనీ పత్రాలున్నాయి, ఈ వివరాలతో నాకేమిటి పని? ఎలా అయినా అతన్ని పరిచయం చేసుకోవటమే నా ధ్యేయం. అది గోడ దూకైనా సరే, సరాసరి దారి గుండా వెళ్ళి అయినా సరే, కాపలా వాళ్ళని బతిమాలైనా సరే, ఎలాగో అలాగా ఆయన్ని గనక దర్శనం చేసుకుని పరిచయం ఏర్పరచుకుంటే ఆ తర్వాత అవసరమైనప్పుడు అన్నీ ఆయనే తెలియచేస్తాడు. అలాగే మనకి కావాల్సింది భగవంతుడితో పరిచయం. ఆయన యొక్క సంపదలు ఏమున్నాయి, ఐశ్వర్యం ఏముంది అన్నది తెలుసుకునేందుకు సాధ్యమైన విషయమా? యజమానితో పరిచయం ఏర్పడితే అతడి క్రింద ఉద్యోగస్తులు కూడా నిన్ను గౌరవిస్తారు కదా. ఇలా చెప్పి శ్రీరామకృష్ణుల వారు కాసేపు మౌనంగా ఉన్నారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి భక్తులను ఉద్దేశిస్తూ శశిధర పండితుడిని చూపిస్తూ, పండితుడు మంచి స్వభావం కలవాడే, మట్టి గోడలో మేకు దిగకొట్టడానికి పెద్దగా కష్టపడవలసినటువంటి అవసరం ఉండదు. అదే రాతి గోడ అనుకోండి, ఆ మేకు గోడలో దిగకపోగా వంకరపోతుంది.
కొంతమంది ఉంటారు, వెయ్యి సార్లు భగవత్ ప్రసంగాలు వింటారు, కానీ ఏం ప్రయోజనం? వారిలో ఏ విధమైనటువంటి చైతన్యము కూడా కలగదు. మొసలిని కత్తితో పొడిచి కూడా మనం చంపలేం, కత్తితో ఘాటు పెట్టి కూడా దాన్ని ఏమీ చేయలేం, అది అసాధ్యం అన్నారు. అప్పుడు శశిధరుడు అన్నాడు, దాని పొట్టలోకి బల్లెం విసిరితే అది సాధ్యం అవుతుందండి అన్నాడు. అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా నవ్వారు. మరల శ్రీరామకృష్ణుల వారు కొనసాగిస్తూ, లెక్కలేనన్ని శాస్త్రాలు చదవటం వల్ల ఏమిటి ప్రయోజనం? పెద్ద పెద్ద మాటలు మాట్లాడటం వల్ల ఏమిటి ఒరిగేది? విలువిద్య నేర్చుకునేటటువంటి వాడు మొట్టమొదటిగా అరటి చెట్టుకు గురిపెట్టాలి, తర్వాత కాడకి, ఆ తర్వాత దీపశిఖ వైపు గురిపెట్టాలి, ఆ పిదప ఎగురుతున్నటువంటి పక్షి వైపుకి గురిపెట్టాలి. అందుచేతనే మొట్టమొదట సాకారంలో మనస్సు స్థిరపడేటట్టుగా అలవాటు చేసుకోవాలి. వివేక వైరాగ్యాలు భగవంతుని పట్ల అనురాగమే మార్గం. అది ఎటువంటి అనురాగమో తెలిసినా ఆవు దూడ కోసం ఆరాటపడినట్లు ఉండాలి ఆ అనురాగం అన్నది అని చెప్పారు. అందుకు శశిధర పండితుడు, అవునండి, వేదాల్లో కూడా అలాగే చెప్పబడింది. మేమందరము కూడా ఆవు దూడకై ఆరాటపడినట్లుగా ఆరాటపడుతున్నాము నీకోసం అని చెప్పి అన్నాడు. మరలా శ్రీరామకృష్ణుల వారు వివేక వైరాగ్యాలు కలిగి సర్వాన్ని పరిత్యజించగలిగినప్పుడు భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. నువ్వు జ్ఞాన మార్గంలో ఉన్నా సరే, భక్తి మార్గంలో ఉన్నా సరే, ఏ మార్గంలో వెళ్ళినప్పటికీ కూడా భగవత్ సాక్షాత్కారాన్ని పొందవచ్చు. సంసారుల జ్ఞానానికి సన్యాసుల జ్ఞానానికి చాలా తేడా ఉంది. సంసారుల జ్ఞానం దీపపు వెలుగు లాంటిది. దీపపు వెలుగులో తన ఇల్లు, తన వాకిలి అంత మాత్రమే కనిపిస్తాయి. సంసారి యొక్క జ్ఞానం అతడి యొక్క బంధువులు, మిత్రులు, పెళ్ళాం బిడ్డలు, అలా తనకి సంబంధించినటువంటివి మాత్రమే తెలుసుకోగలుగుతాడు. అంతకు మించినటువంటి విషయాల్ని ఆ సంసారి అర్థం చేసుకోలేడు. సర్వసంగ పరిత్యాగి యొక్క జ్ఞానం సూర్యప్రకాశం లాంటిది. అది ఇంటా బయట సర్వ వస్తువుల్ని కూడా తెలుసుకోగలుగుతుంది. శ్రీ చైతన్యులకి సూర్యప్రకాశం వంటి జ్ఞానం ఉండేది. అలాగే చంద్రుడు కాంతి వంటి భక్తి ప్రేమలు కూడా ఉండేవి. బ్రహ్మజ్ఞానము, భక్తి ప్రేమలు రెండూ ఉండేవి ఆయనకి. శశిధర పండితుడు, మణిమల్లిక్ ఇద్దరు కూడా సంభాషించుకుంటున్నారు. మణిమల్లిక్ బ్రహ్మ సమాజస్థుడు. శశిధరు బ్రహ్మ సమాజంలో ఉన్నటువంటి గుణదోషాల గురించి మాట్లాడుతున్నాడు మణిమల్లిక్తో. అప్పుడు శ్రీరామకృష్ణుల వారు నవ్వి, మణిమల్లిక్కి నువ్వేమి చెప్పకు, నీ భావాల్ని అతనిలో ప్రవేశపెట్టాలని అనుకోకు. ఎందుకంటే అతడు ఎన్నో సంవత్సరాల నుంచి బ్రహ్మ సమాజంలో ఉన్నాడు. పూర్వ సంస్కారాలు అంత తేలిగ్గా పోతాయా? నీకు విషయం చెప్తాను చూడు. ఒక ఊళ్ళో ఒక భక్తుడు ఉన్నాడు. అతడు జగదంబని పూజిస్తూ ఆమె నామాన్ని నిరంతరం జపిస్తూ ఉండేవాడు. ఆ గ్రామాన్ని మహమ్మదీయులు జయించినప్పుడు అతన్ని బలవంతంగా మహమ్మదీయ మతంలోకి మార్చారు. అతడితో వాళ్ళు ఇలా చెప్పారు, నువ్వు ఇంక నుంచి మహమ్మదీయుడివి, నువ్వు జగదంబ నామాన్ని జపించడానికి వీల్లేదు, నువ్వు అల్లా నామాన్నే జపించాలి అని చెప్పారు. సరే, ఆ భక్తుడు ఎలాగో కష్టపడి అల్లా నామాన్ని అల్లా అల్లా అంటూ జపిస్తున్నాడు. అయితే మధ్య మధ్యలో అలవాటు చొప్పున జగదంబ నామాన్ని ఉచ్చరించసాగాడు. అది విన్నటువంటి మహమ్మదీయులు అతన్ని కొట్టడానికి వచ్చారు. అప్పుడు అతడు ఇలా అన్నాడు, అయ్యా నన్ను చంపబోకండి, నేను ఎంతో కష్టంతో మీ అల్లా నామాన్ని జపిస్తున్నాను, కానీ నేనేం చెయ్యను, నాకు గొంతు వరకు కూడా ఆ జగదంబ నామమే నిండి ఉంది, ఆమె మీ అల్లాని బయటికి నెట్టివేస్తోంది, నేనేం చేస్తాను అని అన్నాడు. ఈ కథకి అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా నవ్వారు. ఈ కథ చెప్పి శశిధర్తో శ్రీరామకృష్ణుల వారు ఇలా చెప్తున్నారు, నువ్వు మణిమల్లిక్కు ఏమో చెప్పకు, ఎందుకంటే వేరు వేరు వ్యక్తులకు వేరు వేరు రుచులు ఉంటాయి. తత్వజ్ఞానాన్ని సాధించటానికి తగినటువంటి అధికారం, ఆ అధికారాన్ని బట్టి వేరువేరు మతాలు, వేరువేరు మార్గాలు భగవంతుడు ఏర్పరిచాడు. అందరూ బ్రహ్మజ్ఞానులు కాలేరు సుమా, అందుకే అతడు సాకార పూజను కూడా ఏర్పాటు చేశాడు అని రామకృష్ణ వారు చెప్పి ఆ సంభాషణ ముగించి శశిధర్తో ఇలా అన్నారు, వెళ్ళు వెళ్ళి ఆలయాల్లో దర్శనాలు చేసుకుని కొంతసేపు ఆ తోటలో తిరిగిరా అని చెప్పారు. ఆ తర్వాత ఈ శశిధర పండితుడితో సంభాషణ ఇంకా కొనసాగుతుంది. అది మనం రాబోయేటటువంటి ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.